ఓం మహాగణాధిపతయే నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ పుష్పానచాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే మనకి దక్షిణాయనం ఆరు నెలల పాటు ఉంటుంది ఈ యొక్క దక్షిణాయనంలో మనం ఎలా అయితే మహాలయ పక్షాల్లో పితృదేవతలకి దాన ధర్మాల చేత ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఈ ఆరు నెలలు కూడా ఆ యొక్క విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారంటూ ఉంటారు యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు దేవతా ఆరాధనలతో పాటు ఈ దక్షిణాయనంలో ఏ ఏ లగ్నాల వారు అంటే మొత్తం మనకు పన్నెండు లగ్నాల్లో మీరు దేవతారాధన ఏం చేసుకుంటే బాగుంటుంది పితృదేవత ఆరాధన ఏం చేసుకుంటే బాగుంటుంది ఎటువంటి దానాలు ఇచ్చుకుంటే మీకు పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ తొలగి ఎటువంటి ఫలితాలు వస్తాయి అదేవిధంగా పితృదేవత వ్యవస్థ అనేటువంటిది ఎలా పనిచేస్తుంది అనేటువంటిది వీడియో ఎండింగ్ చెప్తాను కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడండి అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి ముఖ్యంగా కర్కాటకం వారికి భగవంతుడు ఆ మీరు ఆ లగ్నంలో పుట్టేలా చేశాడు మీరు ఆ లగ్నంలో పుట్టారు అంటే గొప్ప వరం ఏమిటంటే అలర్ట్నెస్ ఎమోషన్ మదర్లీ నేచర్ అండ్ ఎమోషన్స్ని చాలా బాగా మీరు చూపించగలుగుతారు అవతల వాళ్ళు మీ ఎమోషన్ మీ బలం చెప్పాలంటే ఎమోషన్ చూపించడం ఎమోషన్ని ఎట్లాగా ఎమోషన్స్తో మీరు ఎట్లా చే లైఫ్ని ఎట్లా లీడ్ చేయాలనేటువంటిది కర్కాటకం వారికి ఉంటుంది అయితే ఇక్కడ పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ పూర్వజన్మ కర్మ అనేటువంటిది మీరు ఏ చక్రంలో ఇరుక్కుపోతారు కర్కాటకం వారు దానికి దేవత అండ్ పితృదేవత అనుగ్రహం ఏ రూపంలో మీకు కావాలి అనేటువంటిది కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కర్కాటకం వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవత ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కార్తికేయ స్వామి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి గుర్తుపెట్టుకోండి మరి దేవత అనుగ్రహంతో పాటు పితృదేవతలు ఇది ముఖ్యంగా మీరు ఎందులో అంటే ఇది ఒక ప్రాపర్టీ శుక్రుడు కనుక బాగున్నాడు మీకు ప్రాపర్టీస్ మూలంగానే లైఫ్లో అద్భుతమైన ఎంజాయ్మెంట్ చేస్తారు ఇదంతా పాస్ట్ లైఫ్ కర్మ ఈ రూపంలో వస్తుంది శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధంగా ఎంజాయ్ చేయాల్సింది పక్కకు పెడితే ఏదో ప్రాపర్టీ కొనడం దాని ద్వారా ఇబ్బంది పడడం లేదా ఒక ప్రాపర్టీ అనేటువంటిది ఏదైతే మనకి కొంతమంది రిలేషన్స్తో సంబంధం ఉంటుంది అంటే ఒక పది ఎకరాలు ఉంటే దానికి ఐదారు మంది అన్నదమ్ములు ఉండడం వాళ్ళ పిల్లలు ఉండడం వాళ్ళందరికీ సర్దడం దీంట్లో ఒక్కొక్కసారి మీరు చేసేటువంటి కొన్ని కర్మలు మీరు ఏదో స్వార్థంగా చేస్తున్నారనో ఇట్లాంటి నిందలు పడవలసి వస్తుంది బికాస్ ఆఫ్ ప్రాపర్టీయే ఫైనల్గా మీ యొక్క కర్మని ఎటువైపు తీసుకెళ్లాలని డిసైడ్ చేస్తూ ఉంటుంది అందుకని ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో చాలా అంటే చాలా కేర్గా ఉండాలి పెట్టుకోండి మరి మీరు చేయవలసిన దానం ఏమిటి పితృదేవత సంబంధించిన దాంట్లో అని చెప్పి చూసుకున్నట్లయితే బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉండాలి బొబ్బర్లు మీరు ఎంత దానంగా ఇస్తూ ఉంటే అంత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే మీరు స్వయం పాకం ఇచ్చేటప్పుడు బియ్యముతో పాటు ఖచ్చితంగా బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రం కూడా ఇవ్వండి దానివల్ల ఏమవుతుందంటే మీరు ఇంత కష్టపడి ఒక ప్రాపర్టీ రూపంలో పెట్టినటువంటి వాటి ద్వారా ఇబ్బంది కలగకుండా ఉంటుంది సహజంగా శుక్రుడు ఏ గ్రహం ద్వారా పాడవుతాడు అంటే కేతు కేతు గ్రహం కనుక కనెక్ట్ అయింది మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక వెహికల్ తీసుకున్న ప్రాపర్టీ తీసుకున్న జాగ్రత్తగా తీసుకోవాలి సమ్ సమ్ కేసెస్లో ఏం జరుగుతుందంటే ఏదో లగ్జరీ రిలేటెడ్ సంబంధించి తీసుకుందాము అనుకునే దాంట్లో వీళ్ళ లిమిట్స్ అంటే వీళ్ళకు వచ్చే జీతం కావచ్చు వ్యాపారంలో వచ్చే లాభాలు కావచ్చు వీటిని సరిగ్గా అంచనా వేసుకోకుండా ఎక్కువ ఖర్చు పెట్టేసి ఇబ్బంది పడుతూ ఉంటారు సో ఇక్కడ మీ కర్మంతా కూడా ఇక్కడ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి పితృదేవతలకు కనుక మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు అన్ని విధాలు బాగుంటుంది చాలామందికి స్వయం పాకము ఎలా ఇవ్వాలి అనేటువంటి చిన్న సందేహం ఉంది దానికి ఏమీ టెన్షన్ అక్కర్లేదు సింపుల్గా మీరు ఏదైతే బియ్యం తింటారో అన్నాన్ని ఏ బియ్యంతో అయితే వండుకుంటారో సేమ్ అదే బియ్యాన్ని దానంగా ఇవ్వండి ఇంకా మంచిది ఇవ్వండి కావాలంటే చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ బియ్యం తెచ్చుకుంటే దానం ఇచ్చేసరికి ఇరవై రూపాయలు పది రూపాయలు దొరికేవి రేషన్ షాప్లో దొరికి ఇట్లాంటివి ఇస్తూ ఉంటారు దానివల్ల ఏమవుతుందంటే ఆ వ్యక్తి తినకపోగా తిట్టుకుంటారు మరి ఏమిటింది ఎలాంటివి ఇచ్చారు వీళ్ళు ఎలాంటివి తింటారా మనకి ఇలాంటివి ఇచ్చారంటే దానివల్ల మీరు ఇచ్చేటువంటి దానానికి ఫలితం రాకపోగా దోషం ఏర్పడుతుంది కాబట్టి అలా చేయకండి మీరు అరకిలో అయినా ఇవ్వండి కిలో అక్కర్లేదు పోని మీదకి డబ్బులు లేవు యాభై రూపాయలు బదులు అరకిలో ఇరవై ఐదు రూపాయలు అయిపోతుంది కాబట్టి మీరు అలా చేయకండి కాకపోతే ఎక్కువ ఇస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది స్వయం పాకంలో బియ్యం అలాగే రెండు రకాల కూరగాయలు రెండు రకాల ఏమైనా పప్పులు పొరపాటును కూడా ఉల్లిపాయ ఇవ్వకూడదు స్వయం పాకంలో అదేవిధంగా ఉప్పు నూనె చింతపండు మిరపకాయలు కూడా కొంతమంది ఇస్తారు సో ఈ రకంగా దానం అనేటువంటిది ఇవ్వండి అలాగే దక్షిణ కూడా మీకు తోచినంత ఇవ్వాలి ఎందుకంటే దక్షిణ లేకుండా ఎప్పుడు కూడా ఇవ్వకూడదు ఎందుకంటే మనం ఏదైతే దానం రూపంలో ఇస్తామో ఆ దానమే మనల్ని కాపాడుతుంది దానం రూపంలోనే మనకి కర్మ కలుగుతుంది అలాగే మరికొంతమందికి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి టైమ్ ఆఫ్ బర్త్ లేదు మా నక్షత్రం ఏంటో తెలియదు మా రాశి ఏంటో తెలియదు మరి అని అడుగుతూ ఉంటారు అలా రాశి నక్షత్రం ఏమీ తెలియనటువంటి వారు పర్టికులర్గా ఒక్కొక్క ప్రాబ్లం బట్టి మీరు ఈ దక్షిణాయనంలో పితృదేవతలకి దానం ఇవ్వడం అనేటువంటి అది అద్భుతంగా పనిచేస్తుంది ఎలాగా అంటే చూడండి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అనారోగ్యంతో బాగా ఇబ్బంది పడుతున్నాము లేదా సంతాన సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంది ప్రమోషన్స్ రావట్లేదు ఎంత కష్టపడుతున్నా సరే వేరే వాళ్ళకి వచ్చినంత ప్రమోషన్స్ నాకు రావట్లేదు అనుకునేటువంటి వారు గోధుమలు అమావాసనాడు స్వయం ఇస్తూ గోధుమలు కూడా దానంగా ఇవ్వండి వాటితో పాటు గోధుమలు ఎరుపు రంగు వస్త్రము వేటివేటికి ప్రమోషన్స్ ఆరోగ్య సంబంధించినవి అయితే ఆరోగ్యానికి గోధుమలు నువ్వులు కలిపిస్తే ఇంకా మంచిది అలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు అందులో ఎటువంటి సందేహం లేదు ఇక రెండవది మానసిక సమస్యలు ఉంటాయి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి డిప్రెస్ అయిపోతుంటారు బాధపడిపోతుంటారు దుఃఖపడిపోతుంటారు ఒక రకమైన లోన్లీ ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు దానికి కారణం ఏమిటంటే చంద్రుడి యొక్క స్థితి పాడైందని అర్థం మీ జన్మజాతకంలో అంటే పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ చంద్ర రూపంలో మనల్ని ఇబ్బంది పడుతుంది ప్రతి చిన్న విషయాన్ని కంగారు పడిపోతున్నారండి కొంతమంది అంటుంటారు ఇళ్ళలో చూడండి మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ ప్రతి చిన్న విషయాన్ని బాధపడిపోతున్నారండి వాళ్ళకి ఏం చేస్తారంటే మొట్టమొదటిగా మెడిటేషన్ నేర్పించండి వాళ్ళకి ఎంత మెడిటేషన్ చేస్తే అంత స్ట్రాంగ్ అవుతారు మనసు వాళ్ళ ఆధీనంలో వస్తుంది ఏమైపోతుంది అంటే ఏం కొంపలేం ములిగిపోవు అనేటువంటిది ఒక థాట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది దీంతోపాటు బియ్యము ఉలవలు కూడా దానంగా ఇవ్వండి ఉలవలు ఏంటంటే ప్రత్యేకంగా వైరాగ్యంలోకి వెళ్ళిపోయే వారికి ఉలవలు ఇస్తే ఇంకా మంచిదే గుర్తుపెట్టుకోండి ఆ రకంగా మనసు మనసు ఒక రకమైన వైకల్యానికి చెందుతుంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేస్తున్నారు కొంతమంది అమ్మో ఏమైపోతారు భయం వేస్తుంది అని అనుకునేటువంటి వారు ఈ రెండు రకాల దానాలు సోమా లేదా మంగళవారాలు లేనట్లయితే స్వయంపాకం ఇచ్చేటప్పుడు కలిపి కూడా ఇవ్వవచ్చు ఇక కొంతమందికి భూ సంబంధించిన తగాదాలు ఉంటాయి అయితే భూ సంబంధించినటువంటి తగాదాలకి ముఖ్యంగా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం లేదా ఓం వారాహిదేవి అనే నామస్మరణ కనుక చేస్తే మీరు కనుక ధర్మంగా ఉండే మీద ఎవరిదైనా సరే ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు బయట వాళ్ళు కావచ్చు కబ్జా చేయడం కావచ్చు అలా భూమికి ఆస్తికి సంబంధించిన విషయంలో జరిగిందంటే ఖచ్చితంగా అమ్మవారు మీరు ధర్మంగా ఉన్నట్లయితే మీ యొక్క ఆస్తి మీకు నూటికి నూరు శాతం ఇప్పిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరి ఇవ్వాలి ఈ దక్షిణాయనంలో కందులు ఉంటాయి కందులు ఎరుపు రంగు వస్త్రము కేజింబావు కందులు ఎరుపు రంగు వస్త్రం దానంగా ఇవ్వండి ఇక మరి కొంతమందికి వ్యాపారాల్లో కలిసి రాదు వ్యాపారంలో బాగా కలిసి రావాలి ఏ వ్యాపారం పెట్టినా కలిసి రావట్లేదు అంటే దాని అర్థం ఏమిటంటే మీ జన్మజాతకంలో బుధుడి యొక్క స్థితి పాడైంది చాలామందికి తెలియక బుధుడు పాడయడం బాగో బాగోలేదో చూసుకోకుండా వ్యాపారాలు పెట్టేస్తారు ఇబ్బంది పడుతుంటారు కొన్నిసార్లు కొంతమందికి ఆ దశ కలిసి రాదు తర్వాత మళ్ళీ కలిసి వస్తుంది అది చెక్ చేసుకోవాలి ముఖ్యంగా దాంతోపాటు పెసలు దానంగా ఇవ్వండి పెసలు గ్రీన్ కలర్ వస్త్రము వీలైతే గోవుకి గోంగూర తినిపించండి అలాగే మరి కొంతమందికి సరైనటువంటి మాస్టర్స్ దొరకరు దేవతా పూజలు అన్ని చేస్తున్నా సరే వాళ్ళకి అనుగ్రహం రాదు ఎన్నో పూజలు చేస్తున్నామంటే ఎక్కువ ఫలితం రావట్లేదు అసలు ఏంటి భగవంతుడు ఉన్నాడా లేడా అనేటువంటి సందేహం కూడా కలుగుతూ ఉంటుంది అలాంటి వారు మీరు చేయవలసింది ఏంటంటే మీ జన్మ జాతకంలో గురువు యొక్క అనుగ్రహం తక్కువగా ఉంది మనకి శాస్త్రంలో ఏం చెప్తారంటే గురువు ఈజ్ ఈక్వల్ టు గాడ్ అందుకే చూడండి మనకి సైంటిఫిక్గా కూడా మన భూమి మీదకి ఏదైనా శకలాలు వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారంటే గురువు తన వైపు లాగేసుకుంటాడట ఆ శకలాన్ని భూమి మీద పడకుండా అంటే ఏంటి ప్రొటెక్షన్ ఫోర్స్ జూపిటర్ అంటే సో ఆ యొక్క గురువు యొక్క స్థితి బాగుపడాలి అంటే మీరు శనగలు దానంగా ఇస్తూ ఉండాలి గోసేవలు ఎక్కువగా చేస్తూ ఉండాలి వివాహ సంబంధించిన ఇబ్బంది ఉందండి వివాహం ఎంత ప్రయత్నం చేసినా అవ్వట్లేదు అనుకునేటువంటి వారు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము దానంగా ఇస్తూ అదేవిధంగా ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఇది పనిచేస్తుంది బొబ్బర్లు దానంగా ఇవ్వడము ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉందండి బొబ్బర్లతో పాటు ఉలవలు కూడా దానంగా ఇవ్వండి ఉలవలు మల్టీ కలర్ క్లాత్ బొబ్బర్లు వైట్ కలర్ క్లాత్ గోవుకి తీపి చపాతీలు ఈ యొక్క దక్షిణాయనంలో నూనె వేయకుండా కాల్చినటువంటి గోధుమ రవ గోధుమ పిండితో చేసిన చపాతీలు ఒక మూడు చపాతీలు తీసుకొని దానికి చక్కగా తేనని పూసి సాక్షాత్ అమ్మవారిగా గోవును భావిస్తుంది అందులో ముఖ్యంగా దేశీవాలి గోవు జెర్సీ ఆవుకు పెట్టొద్దని చెప్పట్లే పెట్టండి ఒక ప్రాణికి పెడుతున్నాననే భావంతో పెట్టండి కానీ ఫలితం ఆశించకండి జెర్సీ ఆవు పెట్టేటప్పుడు హ్యాపీగా మీరు యానిమల్ లవర్స్ హ్యాపీగా పెట్టండి కొన్ని వందల వేల రూపాయలు కూడా ఖర్చు పెట్టండి అంత కాదు కానీ దేశీవాలి గోవు పెట్టేటప్పుడు మాత్రమే ఫలితం ఎక్స్పెక్ట్ చేయండి ఎందుకంటే ఇది దేవతలు ఉంటారు ఇందులో అదేంటంటే పిగ్తో సమానం అంటారు పిగ్ స్పెరమ్తో తయారు చేస్తారు కాబట్టి ఇక మీకు ఫైనాన్షియల్ కానీ వివాహ సంబంధించిన విషయాలు కానీ ఆ యొక్క బొబ్బర్లు దానంగా ఇవ్వడం మంచిది రోగాలు ఎక్కువగా ఉన్నాయి గోధుమలు మరియు నువ్వులు ఈ రెండింటిని దానంగా ఇవ్వండి గోవుకి బెల్లం తినిపించండి పనులేమీ కదలట్లేదు ముందుకు కదలట్లేదు అనుకున్నప్పుడు శనితో పాటు అంటే మీరు గో నువ్వులతో పాటు ఉలవలు కూడా దానంగా ఇవ్వండి మరియు గోవుకి బెల్లముతో పాటు గ్రాసం కూడా తినిపించండి భయాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయి ఎక్కువ ఇమాజినేషన్స్ ఎక్కువైపోతున్నాయి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు ఊహల్లో ఎక్కువ బ్రతుకుతున్నాను రియాలిటీ ఇదని తెలిసినా కూడా నాన్న నన్ను భయం వెంటాడుతుంది అంటూ ఉంటారు కొంతమంది అలాంటి వారు మినుములు దానంగా ఇవ్వండి పిత్ పితృదేవతలకి స్వయం పాకం ఇచ్చే సమయంలో మినుములతో పాటు సిమెంట్ కిలర్ వస్త్రము ప్రతిదీ ఆటంకం జరుగుతుందంటే ప్రత్యేకంగా ఉలవలదానంగా ఇవ్వండి ఇవి గనక పితృదేవత సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మీరు స్వయంపాకంతో పాటు ఇవి ఇస్తూ దేవత ఆరాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది ఉండాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమ